హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఈ శారీస్ వచ్చేసి సాటిన్ క్రేప్ శారీస్ అండి. క్రేప్ శారీస్ మీద ఇలాగ గ్లిట్టర్ తోటి ఫ్లవర్స్ వచ్చినాయి. కింద సాటిన్ బార్డర్ వచ్చింది. పళ్ళుకి టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా రౌండ్ రౌండ్ డిజైన్స్ తోటి ఇలా వచ్చిందండి. లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంటుంది. ఆఫీస్ వేర్ అట్లాగా చాలా నైస్గా ఉంటాయండి. ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అనుకోండి, మ్యాక్సిమం ఉండవు. 99%, 99 9 పాయింట్ దాకా ఉండవు. ఒకవేళ ఎక్కడన్నా ఉంటే చిన్న చిన్నవి ఎక్కడన్నా చిన్న హోల్స్ ఉండొచ్చండి. ఇట్లా రఫ్ చేసుకునేలాగే ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. అది దాంట్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. ఇవి ఓన్లీ 3399 షిప్పింగ్ ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కాదండి, ఏనుగుది ఉంటుంది కదా అట్లాగా డార్క్ బ్రౌన్ అనమాట. డార్క్ బ్రౌన్, బ్లాక్ కాదు అది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి మెరూన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. కింద పైన సాటిన్ బార్డర్ అండి. ఇదిగోండి, ఇదిగో దీనిలో ఇక్కడ వచ్చిందండి నాకు కనిపించినంత వరకు. ఇదిగోండి చిన్నది, అట్లా ఏదన్నా చిన్నది వస్తే వస్తుంది, లేకపోతే లేదండి. అంతకు మించి అయితే ఉండవు. బోర్డర్లు కట్ అవ్వడం కానీ అట్లాంటివి ఏమీ ఉండవండి. చూడండి, ఇవి ఎట్లా అయినా బయట 550, 500 అట్లా ఏం లేకుండా లేవు. అట్లాంటి చిన్న చిన్న ఉన్నందుకు మనకు 150 అట్లాగా తేడాతో వస్తాయండి. మ్యాక్సిమం అన్నింటికి అయితే ఏం ఉండవండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి సాఫ్ గ్రీన్ అంటారు కదా అట్లాగండి. సాఫ్ గ్రీన్ మీద ఇట్లా గ్లిట్టర్ తోటి పైన కింద జార్జెట్ అది క్రేప్ బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళులో టజిల్స్ వస్తాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి పళ్ళు టజిల్స్ వస్తాయి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, మెత్తగా ఉంది. డే మొత్తం వేర్ చేయడానికి బాగుంటుంది. అలానే నైస్ లుక్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్ కలర్ అండి. మనకి ద్రాక్ష కలర్ అది ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఓన్లీ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ పెట్టానండి. 399 ప్లస్ షిప్పింగ్ అండి, ప్లస్ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇలాగా సాటిన్ బార్డర్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగున్నాయండి. మనకు వచ్చేసి ప్లెయిన్ శారీస్ వచ్చేసి మధ్యలో అట్లా లైన్స్ వచ్చాయి. ఇంకా పళ్ళు అది ఏముంటుంది, బార్కు ఉంటుంది. లెహంగాస్ కానీ అట్లా ప్లాన్ చేసుకోవచ్చు, శారీస్ అయినా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మనకి ఇది వచ్చేసి 200 దాకా ఉంటుందండి. 150 to 200 దాకా ఉంటుంది. చికెన్ కర్రీ బ్లౌజ్ వచ్చింది. ఇలాగా ఆపోజిట్తో పేరప్ చేసామండి. పేర్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వీడియోలో పెట్టకతలకే ఆన్లైన్లోనే 3 శారీస్ అయిపోయాయండి, ఆఫ్లైన్లోనే. ఇదిగోండి, అది మెరూన్ అయితే ఇది వచ్చేసి wine colour red colour mix అయినట్లుగా అదొక షేడ్లో ఉందండి. చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
పింక్ పడుతుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉన్నాయి, మోడల్ కూడా కొత్తగా ఉన్నాయి. ట్రై చేయండి అండి, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ని. అన్నీ నేను ప్రతి వీడియోలోనూ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ పెడుతున్నానండి. ఎందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు వాచ్ చేయడం లేదు. ఫాలో అవుతుండండి. ఒకవేళ మీకు అవసరం లేకున్నా కానీ వేరే వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే తీసుకొస్తానండి. ఇదిగోండి. Okay guys, thank you.